బావా బావా ఇటు చూడు, నీకోసం ఒక సాంగ్ పాడాలా?
పాడు పాడు.
దాడా కోసం ఒక పాట పాడాలా తల్లి?
పాడు.
ఓకే, మరి నువ్వు సైలెంట్గా ఉండాలి, మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయొద్దు. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం, మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం, జోలగా లాలించగా నీ నీడ దొరికింది, కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది, ఎదవిల్లును వంచిన వాడే నా రాముడు అన్నది మనసే, గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై, నీదే ఆ చెలి నిజమే నా జాబిలి.
ఏమైపోతానే
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం, ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు, ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు, ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరినే నిలుచున్నా, దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా,
బెడ్ మీద మన అండి
నువ్వంటూ.
చూసి కాదంటానా, ఊరించే ఇది ఏ మాసం, ప్రేమించే తననానననానననానననా. మధ్యలో పోయింది సాంగ్ మొత్తం పోయింది, కానీ ఇంకో చరణం పాడతా.
కానీ ఇంకో చరణం పాడతా.
జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా, పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా, నీకన్నా సిరులా మిన్నా
కూర్చొని ఇస్తా. అక్కడ కూర్చోపోండి. ఇక్కడ కూర్చోండి.
ఓమైనా మన మనువులు మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది, వధువైరానా మరి.
గొర్రెలంటే గొర్రె, గొర్రెలంటే గొర్రె, పొడగొర్రె అంటే పొడగొర్రె.
బిజీగా ఉన్నారు సార్ వర్క్ చేయటంలో, నేనే అనవసరంగా సాంగ్స్ పాడుతూ డిస్టర్బ్ చేస్తున్నాను. అంతేనా? అంతేనా?
కాదు కాదు కాదు.
ఇది మూవీ కాదు, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ అనడానికి అంటారా?